నీ గుండెలనే పరుపును చేస్తావు. బొమ్మలెన్ని ఉన్నా నా ఆటకు బొమ్మవు నువ్వవుతావు. నీ భుజాలపై నా భారం మోస్తావు. నన్ను గెలిపించడానికి నువ్వు ఓడిపోతూనే ఉంటావు. నేను గెలిస్తే ఆ గెలుపు నువ్వై సంతోష బాష్పాలు రాల్చేస్తావు. నీ రెప్పల వెనుక స్వప్నాలెన్నో దాచిన నాన్న, అడుగు జీవిలా బ్రతుకుబండి లాగుతూ ఓర్పుకు మారుపేరై నాలో మార్పుకి మార్గదర్శివై నన్ను నడిపిస్తావు. అమ్మా అని పిలిచి అనుబంధాన్ని కలుపుకోగలను, కానీ నాన్న అన్న పిలుపు ఎక్కడ కలుపుకోగలను? ఎవరిని పిలవగలను నిన్ను తప్ప? నా కోసం అన్నీ ఇస్తావు, నీకేది నాన్న అంటే అమాయకంగా నవ్వుతావు. గుండెలో కొండంత దిగులు గూడు కట్టుకున్న గంభీర సంద్రంలా కదిలిపోతావు. నీ తనువుని శక్తిని నాకోసం ధారపోస్తావు. నీ మాటల మమకారం అర్థమయ్యే నాటికి నా మాటలు తప్పుపట్టే కొడుక్కి నేను తండ్రినయ్యాను. ఎంత ఏడ్చినా నా వ్యధ తీరదు నాన్న. నాకోసం కర్పూరమై కాలిపోయిన ఆ వేడిని నా దరిచేరనీయకుండా దాచిన నాన్న, నీ హృదయం అజరామరం. అమ్మ ప్రేమంటే అర్థం చేసుకుంటాం, నాన్న ప్రేమంటే మాత్రం అనుభూతి చెందాలి అంతే. మాటల్లో చెప్పలేని ప్రేమ నాన్న ప్రేమే. అంతరాల్లో అంత ప్రేమ ఉన్న కఠినమైన మృదు స్వభావి నాన్నే. అక్షరాలకు రెక్కలు వస్తే నీ ప్రేమ విహరించడానికి ఆకాశం సరిపోదు నాన్న. తనలాంటి తననే శుక్రకణంతో సృష్టించి అమ్మ గర్భాన్ని ఆసరాగా చేసి నిన్ను నువ్వే పొందిన నాన్న, నేను నువ్వేగా. నేనంటే నాలో ఉన్న నీ ఆత్మేగా. మరి నువ్వు ఎప్పుడూ నాలోనే ఉంటావు నాన్న. I love you నాన్న.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఆది టీవీని సబ్స్క్రైబ్ చేయండి.